Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్గా పేరున్న తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండల కేంద్రంలో ప్రతి శనివారం జరిగే ఈ ఎద్దుల మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మరి చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఈ మార్కెట్కు పెద్ద మొత్తంలో గొర్రెలు కావచ్చు, గేదెలు కావచ్చు, కోళ్ళు, ఆవులు చాలా విపరీతంగా పేరుంది ఫ్రెండ్స్. మరి రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా పెద్ద మొత్తంలో వ్యాపారస్తులు వస్తుంటారు. మరి వీడియోలో రేట్లు అయితే చూద్దాం మరి మార్కెట్లో. ఫ్రెండ్స్, వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వారం ధరలు అయితే చూద్దాం పదండి మార్కెట్లో. ఏ ఊరు అనమన్నది?
మక్తల్ పక్కల రుద్ర సముద్రం, మక్తల్ పక్కల రుద్ర సముద్రం.
మక్తల్ పక్కల రుద్ర సముద్రం, నారాయణపేట జిల్లా రైతు. రెండు జతనా ఇవి? వేరు వేరా? ఇది కోడనా ఎద్దా? ఇంకా ఒకటగొట్టలేరా?
4 వందలు
ఇది 4 పాలు ఉంది, అది ఎద్దు.
6 వందలు
ఇది 6 పాలలో ఉంది అని చేరేసినావు. ఏం రేటు ఉండవు ఇప్పుడు వీటికి?
180.
1.80. ఎవరన్నా వచ్చి అడిగిరే మరి? ఎంత అడిగిరి? 1.45 వరకు అడిగిపోతున్నారు ఫండ్స్. 1,45,000 వరకు అయితే అడిగినరట. మరి నువ్వెంతకైతే ఇద్దాం అనుకుంటే? 1.50 మీద అయితే ఇడిచి పెడతావు. బాగోతా పని ఇట్లా? పని బండి గుంటుక అన్నీ ఫుల్ గ్యారంటీ. ఏం పేరు నీ పేరు? రాములు. నెంబర్ చెప్పండి నన్ను సార్. 8978001523. కరెక్టే చెప్తే ఎక్కువైనా? కరెక్టే. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుండా ఇప్పుడే మార్కెట్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇప్పుడు 7 అవుతుంది. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మరి వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది.
ఏం రేటు ఉందన్నా ఇది? ఎట్లుంది ఎద్దు రేటు ఇది?
70.
70,000. ఎటు సైడ్ పోతుంది?
దాపలు దాప రెండు దిక్కులు పోతుంది.
రెండు దిక్కులు అవుతుంది. ఎక్కువ ఏ సైడ్ అవుతుంది?
ఎక్కువ దాపం లేక
ఎక్కువ దాపలు అవుతుంది. ఏ ఊరు మనది?
బాలనగర్
బాలనగర్. పక్కలే ఊరు.
పక్కల బాలనగర్ కూడా చిన్న చిన్న ఊర్లు ఉంటాయి కదా,
ఆ ఊరు చెప్తే తెలుస్తుంది, యూట్యూబ్లో పెడతాం అట్లా.
బాలనగరు, పెద్దరేవెల్లి,
పెద్దరే మీది ఊరు పేరు పెద్దరే వాళ్ళ?
పెద్దరేవెల్లి
ఏం పేరు మీ పేరు?
బిచ్చనాయక
బిచ్చనాయక్. అడిగిరు ఎవరన్నా వచ్చి మళ్ళా?
అడుగుతూ అడుగు.
ఎట్లా అడుగుతుంటారు?
లాస్ట్ 70 60 70 అన్నా కదా, 62 63 దాకా అయితే ఇస్తాను చెప్పు లాస్ట్.
లాస్ట్ ఇచ్చే రేటు 62 63 అయితే ఇస్తావు.
అది మీ ఏం లేక కూడా అట్లే ఫోన్ చేసుకుని పోయా నంబర్ తీసుకుని, నీ లేకనే ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ చేసుకుని
పని అయితే బాగోతుంది. ఇంతకుముందా? అవులే వచ్చేటారు.
అదే
నెంబర్ చెప్పు సార్.
లాస్ట్ ఫైనల్ 62 63 అయితే ఇచ్చేస్తాను.
62 63 వేల వరకు అయితే ఇస్తారట. నెంబర్ చెప్పు సార్.
నంబర్ రాదు మా.
ఫండ్స్ల నెంబర్
95 766.
7095766368. ఫండ్ 368 కాదు, 268. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే సేల్ కాబట్టి ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నీవే పెద్ద మనిషివి?
మా పిల్లగాని
ఎట్లా ఇవి రేటు?
1.20 చెప్పినాము.
1.20. ఏ ఊరు మనది?
ఏంలా
ఏంలా? ఏది ఎర్రవల్లి ఏంలానా? ఏది ఎర్రవల్లి మండల్, ఇటిక్యాల మండల్ వస్తుంది, ఎర్రవల్లి వస్తుంది.
20 ఏమలా
ఇప్పుడు ఎర్రవల్లి మండల్, ఏముల, జోగులాంబ గద్వాల జిల్లా.
20 వస్తుంది ఇప్పుడు.
అన్నీ కడలేసినా కోడలేనా?
6 6.
6-6 పళ్ళు. అడిగిరు ఎవరన్నా వచ్చి మరి?
నాకు ఇప్పుడే వచ్చినాం.
ఇప్పుడే వచ్చిండ్రా? ఏం పేరు?
హుస్సేన్.
హుస్సేన్. నెంబర్ చెప్పు సార్ నేను. 9848896413. ఫండ్స్ ఎవరికైనా నచ్చితే గిన ఈ హుస్సేన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడు. పని బాగుతా? Full guarantee. ఏం రేటు ఉన్నాయి శివ ఇవి? ఏం రేటు ఉన్నాయి?
చెప్పిన 90కి అయితే ఇస్తాను.
ఇచ్చే రేటు లాస్ట్ 90,000.
నువ్వు కొంచెం తక్కువైనా ఉడికిస్తాం.
కొద్దిగా అటు ఇటు అయినా చూసిస్తాం. ఇంకా ఏ ఊరు మనది? తాటిపాముల, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా. శివవి. ఎవరికన్నా అవసరం అయితే సేల్ కాబట్టి కాంటాక్ట్. పని బాగుతాయి పని ఇట్లా?
పని కట్టుకున్నాం.
పని కట్టుకున్న తర్వాత డబ్బులు ఏమంటున్నారు. నెంబర్ చెప్పు శివ సార్. 9963524283. ఫండ్స్ మీకు నచ్చితే మాట్లాడుకోవచ్చు.
ఏ ఊరు మనది? ఏ ఊరు మనది?
మాది బలగర
ఇది గడే చెప్పు మంచి.
బలగర.
బల్గేరానా? గట్టు మండల్ బల్గేరా. ఎన్ని పళ్ళ మీద ఉంటుంది ఇది?
ఇది 6.
6 పళ్ళ కోడేనంట. ఒకటే తెచ్చినా? ఏ పక్క పోతుంది ఇప్పుడు ఇది?
2 సేలు అవుతుంది.
రెండు దిక్కులో పోతుంది. ఎంత చెప్తున్నావు రేటు ఇప్పుడు ఇది?
80
80,000 చెప్తున్నావు. సేద్యమే చేసింది కదా?
చేద్దాం పని.
సేద్యం పనే. 80,000 అడిగిపోతున్నా. ఇప్పుడే వస్తున్నావు మార్కెట్కి? ఏం పేరు నీ పేరు? వీరేష్. బాగోతుందా పని అయితే? నెంబర్ ఏమైనా ఉందా మరి? నెంబర్ అయితే తెలియదట. ఇప్పుడే మార్కెట్కి అయితే వచ్చిండు. సింగిల్ కోడకి 80,000 చెప్తున్నారు, 80,000. కోడ అయితే మంచి హుషారు ఉంది, రంకెలేస్తుంది.
నువ్వు చెప్పు.
ఫండ్స్ ఈడ ఎద్దుకైతే వ్యాపారం అయితే నడుస్తుంది. మరి సింగిల్ ఎద్దే ఉంది ఇది కూడా.
రాదు వాళ్ళే ఊకే వద్దు వద్దు రాదు రాదు వాళ్ళే.
యూట్యూబ్ ఛానల్, యూట్యూబ్ ఛానల్.
చూసేది వాట్సాప్ తేడా ఉంటే చూసుకోవాలి.
అడుగుతున్నారా?
మేము కొంటున్నాం.
ఏ ఊరు మనది?
మాది ప్రకాశం జిల్లా కనిగిరి.
ప్రకాశం జిల్లా కనిగిరి నుంచి వచ్చారు. ఒకట ఎంత కొంటారు, ఎంత ఆడుతున్నారు మళ్ళీ మీరు?
కాలే ఓ బాబాయ్, మళ్ళీ పట్టిస్తా వాళ్ళు నిజంగా
కొన్నారా? అయిపోయిందా?
అయిపోయినది 62.
62,000కు.
ఫోటో కూడా పడుతున్నాం. అది
అంతా పడుతుంది, వీడియో పడుతుంది, ఫోటో ఏంది.
ప్రకాశం జిల్లా కనిగిరి రత్నం.
ఏం పేరు నీ పేరు? ప్రకాశం జిల్లా కనిగిరి నుంచి అయితే వచ్చిండు రత్నం. నీవా కొన్నది?
కాలే కాలే బేరం కాలే బేరం కాలే.
బేరం కాలేదా? ఎంత ఆడుతున్నావు రాజు నువ్వు?
68 అయితే పట్టిస్తాను, వాళ్ళు 62,000 అంటున్నారు.
68,000 వీళ్ళు చెప్తున్నారు, 62,000 వాళ్ళు అడుగుతున్నారు. 6,000 అయితే ఉంది ఇద్దరి మధ్య అయితే. ఎటు ఏ పక్క పోతుంది ఇది రాజు?
ఏమన్నా ఏమన్నా
ఏ పక్క పోతుంది?
ఎక్కడన్నా కట్టుకో, రెండు చెంపలు కట్టుకో నేను.
రెండు చెంపలు ఎక్కడ కట్టుకున్నా అవుతా అంట.
రాదు రాదా.
మొత్తం మీద అయితే వీళ్ళు అయితే 6,000 కాడుంది బేరం అయితే.
ఏ మూడు కూడా రాదు కానీ
63,000 అడుగుతున్నారు, 63,000.
ఏ వద్దు వద్దు నచ్చకుండా వద్దులే బాబాయ్. నీకు పళ్ళు కూడా సౌకర్యం కాలే. ఏం అంటే మేత
కడపళ్ళు కూడా సమం కాలేదని చెప్తున్నారు.
కాదు. ఏమో ఏ
పెడతారు యూట్యూబ్.
చూసుకో, నువ్వు గంట సేపు చూసుకో, బాధ ఏం లేదు. నీకేం ఎత్తు పొడిచినా తన్నా కూడా యాడికైనా పట్టుకోపో నువ్వు, పో యాడికైనా పట్టుకో చూసుకో.
ఛానల్ చూసి వచ్చిండ్రా?
పెబ్బేరు సంతలో చూసి
ఇంటికి తేడా ఉంటే వద్దు మనకు.
ఇప్పుడేనా ఫస్ట్ టైం మార్కెట్కి వచ్చుకో మీరు?
మేము నంద్యాల డోన్ ఇక్కడ చూస్తే ఈ టైం ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు
ఈ పెబ్బేరు మార్కెట్కి వచ్చుకోం ఫస్ట్ టైం.
రావటం
మన ఛానల్స్ చూసి వస్తున్నారట ఫ్రెండ్స్ వీళ్ళు మార్కెట్కి అయితే. ఈ కొత్త ఫస్ట్ టైం అంట పెబ్బేరు మార్కెట్కి రావడం. మరి ఎంతలో అడుగుతున్నారు లాస్ట్?
63కి ఫిక్స్ అయిపోయింది.
అయిపోయలేదు కదా నువ్వు, ఆయన ఓనర్ అయిపోయలే అంటారు, నువ్వు ఫిక్స్ అయిపోయినావు నువ్వే.
8,000 చెప్తున్నాడు, ఈయన 3,000 అడుగుతున్నాడు.
అదే 5,000 కాడు ఉంది మళ్ళా బేరం.
500 అటు ఇటు చేసి పెట్టే ఇంకేంది?
ఏ 500 లేదు అక్కడ 5,000 అయినాడు జగన్ పా.
ఏ రా
64,000 కూడా అడుగుతున్నాడు. 64,000.
పట్టు పట్టు ఇచ్చిపెట్టు, ఓనా ఇచ్చిపెట్టు, నీకేం బాగాలేదు అట్లే వద్దు, పట్టు వద్దు వద్దు వద్దులే బాబాయ్, వద్దు వద్దు. ఏ రాదు, ఆ రేటు 64,000 పడుతుంది.
వాళ్ళు ఒక్కొక్కరు చెప్తా ఉంటారు మనం ఎప్పుడు
ఎద్దురు నువ్వు ఎక్కడ కట్టుకో, రెండు చెమ్మలు కట్టుకో, మనకు అట్లేం బాగలేదు. 2,000 తక్కువ అయితే పడిస్తా. రాదు రాదులే, చూసుకో, ఏం నీకేం తేడా ఉంటే వద్దు ఎద్దు.
ఓ ఇప్పుడే మార్కెట్కి వస్తున్నారు వీళ్ళు. యా ఊరు మనది?
హిందూ వాసన
ఇందువాసి, గట్టు మండల్, ఇందువాసి, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి?
ఇది అన్ని వేసినది, అది ఆరే ఉంది.
ఇది అన్నీ వేసింది, అవతల 6 పళ్ళలో ఉంది. ఇప్పుడే వస్తున్నారా సంతకి?
ఇప్పుడే
ఎట్లున్నాయి రేటు ఇప్పుడు ఇవి?
1,50 చెప్తున్నాం మనం, 1,50.
1,50,000. బాగుతాయి పని ఇట్లా?
పని బాగా పోతుంది.
1,50,000 చెప్తున్నారు, ఫుల్ గ్యారెంటీ అట. ఊర్లో ఇట్లా అడిగినారా ఏమన్నా?
అడిగినారు 1,40,000కి అడిగినారు.
ఎంత అడిగినారు? 1,40,000కి అడిగినారు. వీడికి సంతకు వస్తే ఎక్కువ వస్తాయని వచ్చిండ్రు. మరి ఫైనల్ ఎంత ఇద్దాం అనుకున్నారు మీరు?
50కి ఇస్తాం అనుకున్నాం.
1,50,000కి ఇస్తే ఇస్తారు. ఏం పేరు నీ పేరు?
సతీష్
సతీష్. ఫుల్ గ్యారంటీ పని అయితే.
ఫుల్ గ్యారెంటీ, కట్టుకొని కానీ చూసుకోవాలి.
సైజ్ ఏమున్నాయి అన్న?
6 ముళ్ళు ఉండవు.
6 ముళ్ళు. 6 ముళ్ళు ఎట్లుంటాయి? నువ్వు 3 మూరల పైన ఉండేది ఎక్కువ, నువ్వు
3 ముళ్ళు
3 ముళ్ళు ఉన్నాయి. నెంబర్ చెప్పు సార్ నీది.
91 33 87 87
91 33 87
33 9 22
33. ఫస్ట్ నుంచి చెప్పు.
91 91 33 87 699 2 2 2.
91 33 87 699 2. ఫ్రెండ్స్ ఎవరికన్నా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇందువాసి, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాలో.
సరే కొత్త పని నుంచి బాగా బలంగా పెట్టాలని చూస్తున్నాం. అది నేను గుడి కొత్తగా కట్టిన.
రైతుల కనాలి మీరు అనుకోకుండా కాదు, అంత వాడకుండా అవుతుంది.
90కి అయితే అన్నా?
అడుగు బాధేం లేదు.
ఎంత చెప్తున్నావు ఇవి?
మూతలు నాకు ఓదానికి వచ్చింది, మూతలు నాకు
ఏం చెప్తున్నావు?
1.15 చెప్పినా.
1.15. ఈయన 90,000 అడుగుతున్నాడా? ఏ ఊరు మనది?
అదేమదు
రేమద్దుల, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. మరి నీవెంత ఇద్దాం అనుకుంటే?
1.15 చెప్పినా 1.10 కట్టిస్తా.
1.15 చెప్పినావు, 1.10 అయితే ఫైనల్ ఇస్తావు. బాగోతాయి పని ఇట్లా?
పని పక్క.
ఏం పేరు నీ పేరు? రమేష్. ఒకటే జత తెచ్చినా రెండు జతలు తెచ్చినా?
హలో, 1,000.
ఆడ కూడా ఉందా? అదేం రేటు ఉంటుంది?
1.25.
ఫ్రెండ్స్ అవి కూడా వీళ్ళవే.
హలో,
1.25 చెప్తున్నారు, 1,25,000.
అవు ఇంకో
నా దగ్గర రెండు జతలు అయితే ఉన్నాయి. మరి
రేపు.
65కి అయిపోయానా?
65కి 61 అది, 61 అది, రెండు కాడి
అవుతుందా? ఈ రెండు జత కలుపుతున్నారా?
జత.
65,000కి అయిపోయింది ఇది. ఫ్రెండ్స్ 65,000కి అయితే ఇంతకుముందు వ్యాపారం జరిగింది కదా, ఈ ఎద్దు 65,000కి అయితే. 66? 65 అంటాడు. ప్రకాశం జిల్లా కదిరి, కనిగిరి.
వెళ్ళిపోయింది. ఆహా, కనిగిరి.
కనిగిరి రైతులు అయితే కొన్నారు ప్రకాశం జిల్లా.
అది కూడా ఒకటి, ఒకటి ఒకటి కాడి.
అదే అదే దానికి జోడిగా దీన్ని 61 కొన్నారా?
అది 66.
ఇది 61? ఇది 61,000 నీవే కొన్నది.
నేను
ప్రకాశం జిల్లా కనిగిరి.
కనిగిరి కాదు, ప్రకాశం జిల్లా మరిపూడి మండలం. ప్రకాశం జిల్లా మరిపూడి మండలం, మరిపూడి మండలం,
మర్రిపోడు మండలం. విలేజ్ ఏది?
ఇది కల్లంపల్లి.
కల్లేపల్లి విలేజ్. ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. రేట్ ఎక్కువైందా తక్కువైందా అని అంటున్నారు. ఫండ్స్ ఇక్కడ మంచి హెవీ బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు ఉన్నాయి. ఇటు చూద్దాం మరి వీటి రేట్ ఎంత ఉందో, ఎక్కడి నుంచి వచ్చిండో రైతు అయితే. ఏమున్నాయి రేటు ఇవి?
ఇంకా రేటు చెప్తే వాళ్ళు ఏం ఫోన్లు చేసుకుంటూ ఉంటారు.
1,50,000. ఏ ఊరు మనది? బిజినాపల్లి. పక్కలే ఊరు? బిజినాపల్లి మండల కేంద్రం, నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిండు. 1,50,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా వచ్చి మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 1.35 అడుగుతున్నారు. నువ్వెంతలున్నావు మరి లాస్ట్? 1.45 అయితే ఇస్తావు. రైతా వ్యాపారం? వ్యాపారమా రైతా?
బేరమే. ఏం పేరు నీ పేరు? రవీందర్. బాగోతాయా పని ఇట్లా? బాగోతుంది. నెంబర్ చెప్పు సార్ నీది. 9515244760. ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే బిజినపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లాకి నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏం రేటు ఆయన ఇవి? 160. ఫండ్స్ 1,60,000 చెప్తున్నారు. 1,60,000. అడిగిరు ఎవరన్నా వచ్చి? ఎంత అడుగుతున్నారు? 1.35 కాడికి అడుగుతున్నారు. నువ్వెంతలో ఉన్నావు మళ్ళా? 1.50 అయితే ఇస్తావు ఫైనల్గా. బాగుందా? పని అయితే ఫుల్ గ్యారెంటీ అట.
కొన్నాకనే డబ్బులు ఇవ్వచ్చు.
కట్టుకున్నాకనే డబ్బులు ఇవ్వండి అని చెప్తున్నారు. నచ్చితే గిన నెంబర్ చెప్పు సార్ నేను.
99
9951050024. ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే పనికి మాత్రం 100% ఫుల్ గ్యారెంటీ అట. వీళ్ళది పెబ్బేరు, వనపర్తి జిల్లా. బ్యాక్ సైడ్ కూడా చూద్దాం వీటిని. సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్. ఇది
మంచిది.
ఫండ్స్ ఇవి 65,000 అంట. ఇవి 1,70,000 చెప్తున్నారు. 1,70,000. ఇవి 1,90,000 చెప్తున్నారు. రామాపురం, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లాకు చెందిన ఆంజనేయులు ఇవి. ఎవరికైనా అవసరం ఉంటే పని కట్టుకొని కూడా చూసుకోవచ్చు అని చెప్తున్నారు వాళ్ళు. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. ఆంజనేయులు ఒకసారి నెంబర్ చెప్పు నీది. ఇతను 917795050024.
9177 950 521.
పిచ్చే మొత్తం రెండు జతలు, ఈడ సింగిల్ ఉంది. నచ్చితే కాంటాక్ట్ చేయండి. మహేష్, యా నుంచి నీవి?
చూసానా?
ఇవే ఇర లేపకూడదు. ఇది ఎంత ఉంటుంది? ఇవి ఫండ్స్ 1,60,000 చెప్తున్నారు వీటికి, 1,60,000. వేసిన అన్ని కాడాలు ఇవి. 1.60 అడిగిరు ఎవరన్నా వీటిని? ఇప్పుడే వచ్చిందట మార్కెట్కి అయితే. మరి ఇవి చూడు ఎంత ఉంటుంది?
ఇవి 1.50 చెప్పాను.
1,50,000 చెప్తున్నారు, 1,50,000. ఇవి
అవి 1,35,000 చెప్పు.
1,35,000 చెప్తున్నారు వీటికి, 1,35,000. ఇవి
అవి 1.20 చెప్పిన.
1.20 చెప్తున్నారు వీటికి అయితే. 1 లాక్, ఇది 6 రూపాయలలో ఉందంట, 1,20,000.
ఇది 6 వంటలు ఉంది.
పెబ్బేరుకి చెందిన మహేష్. ఎవరికైనా అవసరం అయితే ఇవి రేట్లు అనేది ఫిక్స్డ్ రేట్ ఏముండదు, తగ్గిస్తారు కూడా. నెంబర్ చెప్పు సార్ నీది. 8125407150. ఫండ్స్ మీకు నచ్చితే గిన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
అన్న కొంచెం జరగండి.
ఎవరు అన్న మనది?
వర్ణేనా? వర్ణే.
వర్నే. ఇప్పుడు అడ్డాకల మండల, అడ్డాకల మండల్, వర్నే, మహబూబ్ నగర్ జిల్లా. ఏముంటాయి రేటు ఇప్పుడు ఇవి?
95,000.
95,000. అడిగిరు ఎవరైనా వచ్చి మళ్ళా? ఇప్పుడే వచ్చినా?
80,000 అడిగిపోయింది. 80.
80,000 అడిగిపోయినరు. నువ్వెంత అవుతున్నావు మళ్ళా?
95,000.
95,000 అయితే ఇస్తావు.
సంతకోతిని ఆటోలు గిట్ల ఎవరు అన్న?
పేరు నీ పేరు?
ఎద్దులైన లేడన్న.
ఎద్దులైన లేడా? ఎద్దులైన అయితే లేడా? నెంబర్ గిట్ల ఉందా ఆయన ఏమన్నా? ఏం రేటు ఉంది బాబు ఇది? 70. సింగిల్ ఎద్దే. ఏ ఊరు మనది? దాసరిపల్లి మండల్,
మలకండి మండలం
మల్దకల్ మండల్, దాసరిపల్లి, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏ సైడ్ పోతుంది పని ఇట్లా?
కురచేతర
ఎడమ పక్క అయితే పోతుందట. అడిగిపోతున్నారు ఎవరన్నా? అడుగుతున్నారా?
ఆడుతున్నారు ఆడుతున్నారు 55 కట్టు.
ఎట్లా అడుగుతున్నారు? 55కు అడుగుతున్నారు. మీరు ఎంతలో అయితే ఉన్నారు మళ్ళా?
మేము 60 పైన అయితే ఉన్నాం.
60 పైన అయితే ఇస్తారు. బాగుతుందా పని ఇట్లా?
బాబా
ఏం పేరు నీ పేరు?
ఎల్లప్ప దాసరపల్లె
దాసరిపల్లి ఎల్లప్ప అంట. ఇది ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు సార్.
నంబర్ అంటే చెప్పురా.
8790585266. ఫండ్స్ మీకు నచ్చితే గిన ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. లెఫ్ట్ సైడ్ అయితే పోతుందట ఇది. జత గిట్లా లేదా దీన్ని?
నన్ను కడతావు నాయన మళ్ళా.
నీవేనా ఇవి? ఎంత ఉన్నాయి రేటు ఇప్పుడు ఇవి? 1,30,000. ఏ ఊరు మనది? బిజ్వార్, మల్దకల్ మండల, మక్తల్లా, ఉట్కూరు మండల్, బిజ్వార్, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
1.10 లాగా అడిగినరు. నువ్వెంతలో ఉన్నావు మళ్ళా? 1.20 అయితే ఇస్తావు. బాగుతాయి పని. నెంబర్ చెప్పు సార్ నీది. నెంబర్ చెప్పు. 9010752693. ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బిజ్వార్, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన ఈయన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి ఫండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అనగా అక్టోబర్ 5, 2024కు సంబంధించిన వీడియో ఫండ్స్. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.